మది వెలిగే ఓం శక్తి మహమాత జయమాత ఉదయాద్రి శ్రీకాళి ఉజ్జయిని మాంకాళి కొల్లు.
అమ్మవారికి అయ్యవారికి సంబంధించిన శేషవస్త్రాల్ని మనం ధరించడం సబబేనా? అలా ధరించినప్పుడు నియమాలేవైనా పాటించాలా అనేదానికి దేవాలయాల్లో అమ్మవారికి అయ్యవారికి పంచె, ఉత్తరీయం, చీరే, రవిక, గాజులు మొదలైన నూతన వస్త్రాల్ని, వస్తువుల్ని ధరింపజేస్తారు. ఆ వస్త్రాల్ని శేషవస్త్రాలు అంటారు. వాటిని భక్తులకి పంచిపెడతారు. ఆశీర్వచన సమయంలో అందజేస్తారు. పరమ పవిత్రమైన శేషవస్త్రాల్ని ధరించటం పురాకృత పుణ్య విశేషం. అయితే అలా ధరించేటప్పుడు కొన్ని నియమాల్ని పాటించాలి. శుచిగా ఉండాలి. ధరించి తీసిన తర్వాత వాటిని విడిగా ఉతికి ఆరేసి మామూలు బట్టలతో కాకుండా విడిగా దాచిపెట్టుకోవాలి.
జొన్నవాడ కామాక్షి నా తల్లి రావే.